Dubai నుంచి అక్రమంగా బంగారం తీసుకొస్తూ రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయిన కన్నడ నటి రన్యారావు వ్యవహారం సంచలనం క్రియేట్ చేస్తుంది. ఈ కేసుకు సంబంధించి ముమ్మర దర్యాప్తు కొనసాగుతోంది. తాజాగా ఇది మరో మలుపు తీసుకుంది. నటి బంగారం స్మగ్లింగ్ వెనుక ఒక ప్రముఖ రాజకీయ నాయకుడి హస్తం ఉన్నట్టు కథనాలు బయటకొచ్చాయి. దీంతో ఈ కేసు రాజకీయ ప్రకంపనలు సృష్టిస్తోంది. రన్యారావు నివాసంలో సోదాలు జరిపిన పోలీసులు కొన్ని బంగారు ఆభరణాలు, గోల్డ్ బిస్కెట్స్ ను స్వాధీనం చేసుకున్నారు. ఈ ఆభరణాలను బెంగళూరులోని ఓ జ్యువెలరీ బొటిక్ నుంచి కొనుగోలు చేసినట్టుగా గుర్తించారు. దీంతో ఆ దిశగా దర్యాప్తు చేపట్టగా కీలక విషయాలు తెలిసినట్టుగా సమాచారం. ఆ ఆభరణాలను ఓ రాజకీయ నాయకుడి తరపున కొనుగోలు చేసినట్టు ప్రాథమిక దర్యాప్తులో వెల్లడైనట్టుగా తెలుస్తోంది. దీంతో ఆ నగల ధరను ఎవరు చెల్లించారు, ఆ డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందన్న విషయాలపై పోలీసులు ఆరా తీస్తున్నారు. ప్రస్తుతం రన్యారావు పంతొమ్మిది వందల అరవై రెండు కస్టమ్స్ చట్టం ప్రకారం జ్యుడిషియల్ కస్టడీలో ఉంది. ఆమె బెయిల్పై నేడు తీర్పు రాబోతుంది. ఈ కేసు గురించి కర్ణాటక ముఖ్యమంత్రి న్యాయ సలహాదారు ఏఎస్ పొన్నన్న చేసిన వ్యాఖ్యలు కూడా ప్రాధాన్యం సంతరించుకుంటున్నాయి. నటికి ఉన్న రాజకీయ పరిచయాలతో సంబంధం లేకుండా చట్టం తన పని తాను చేస్తుందని చెప్పారు. ఈ కేసులో అధికారులు, రాజకీయ నాయకుల జోక్యం ఉంటే దర్యాప్తులో బయటపడుతుందని పేర్కొన్నారు. ఇక రన్యారావు స్మగ్లింగ్ వ్యవహారంలో మరిన్ని కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. గత ఏడాదిలో ఆమె దాదాపు ముప్పై సార్లు దుబాయ్కి వెళ్లొచ్చినట్టుగా తెలుస్తోంది. కిలో బంగారం స్మగ్లింగ్ చేసినందుకు గాను ఆమె లక్ష చొప్పున వసూలు చేసినట్టుగా సమాచారం. అంటే ప్రతి ట్రిప్కు దాదాపు పన్నెండు నుంచి పదమూడు లక్షలు తీసుకునేదని ప్రాథమిక దర్యాప్తులో వెల్లడైందని తెలుస్తోంది. దీనిపై పోలీసులు సమగ్రంగా దర్యాప్తు చేస్తున్నారు. ఇటీవల దుబాయ్ నుంచి బెంగళూరుకు పద్నాలుగు పాయింట్ రెండు కిలోల బంగారంతో వచ్చిన ఆమెను విమానాశ్రయం నుంచి నిష్క్రమించే చివరి నిమిషంలో అధికారులు అరెస్ట్ చేశారు. తరచుగా దుబాయ్కి వెళ్లడం, వెళ్లిన ప్రతిసారి ఒకే రకమైన దుస్తులు ధరించడంతో అనుమానం వచ్చి ఆమెపై నిఘా పెట్టగా ఈ స్మగ్లింగ్ వ్యవహారం బయటకొచ్చింది. దీంతో ఆమె ఇంట్లో సోదాలు జరిపి అక్కడ రెండు కోట్ల విలువైన ఆభరణాలు, మరో రెండు కోట్లకు పైగా నగదును స్వాధీనం చేసుకున్నారు. మొత్తంగా ఈ కేసులో రన్యారావు నుంచి పదిహేడు పాయింట్ రెండు తొమ్మిది కోట్ల విలువైన బంగారం, నగదును సీజ్ చేసినట్టు డిఆర్ఐ అధికారులు వెల్లడించారు.